పాత సర్పంచ్.
అయిందా? ఇప్పుడు పింఛన్ వస్తుందా? రెండు వేలు ఇచ్చినావు కదా, వచ్చే నెల నుంచి నాలుగు వేలు, ఇంకొక సంవత్సరం తర్వాత ఇంకో వెయ్యి కలిపి ఐదు వేలు. ఈ రోజులలో ఎవరు ఇస్తుర్రు? కేసీఆర్ కదా? మన ఓటు ఎవరికేయాలి? కారు గుర్తుకేయాలి, అంతేనా? ఆ చెప్పు, ఇంట్లో కూడా అందరు చెప్పు. రెండు వేలకు నాలుగు వేలు వస్తుంది, నువ్వు నాలుగు వేలకు ఆరు వేలు వస్తుంది, పదివేలు.
కారు.
ఆ? బే? ఆ.
గిర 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 రేకు దక్క గిర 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 కేసీఆర్ పక్క గిర గిర
కారు గుర్తుకేయాలి. కొడుకు ఇదే పార్టీ, నువ్వు ఇదే పార్టీ, నువ్వు ఇది ఏ పార్టీ అని ఎందుకంటున్నావు చెప్పన్నా? ఎవరిచ్చిర్రు ఇన్ని రోజులు పింఛన్? ఎవరైనా ఇచ్చిర్రా? సార్ ఇచ్చిండు, రెండు వేలు ఇచ్చిండు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఎంత? వచ్చే నుంచి నాలుగు వేల పింఛన్ వస్తుంది. దేవుని లెక్క ఆదుకుంటుండు గరీబోళ్ళకు. కనుక మనం తన వెనుకనే ఉండాలి. కారు గుర్తుకైతే దాసన్నోడు గెలుస్తాడు. ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది, ఇంకొక సంవత్సరం తర్వాత ఇంకో వెయ్యి వేస్తుండు, ఐదు వేలు. ఈ ఈ రానున్న ఐదు సంవత్సరాలలో మీకు ఐదు వేలు, వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. మనకు ఎవరు ఇస్తారమ్మా? నీ అన్నదమ్ములు ఇస్తారో ఇయ్యరో కానీ కేసీఆర్ ఇస్తాడు, ఇస్తున్నా లేదా? కనుక మనకు కారు గుర్తుకేయాలి. ఎవరు ఇచ్చారమ్మా? మన కేసీఆర్ ఇచ్చిండు, మనం మరవద్దమ్మా. కారు గుర్తుకేయాలి.
గిర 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 రేకు దక్క గిర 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 కేసీఆర్ పక్క పక్క పక్క.
రెండు వేలు వస్తుంది కదా, వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. మళ్ళీ ఈ ఐదేళ్ళ లోపల ఐదు వేలు, ఐదు వేల పెన్షన్ ఇచ్చేటోళ్ళు కేసీఆర్. కారు గుర్తుకేయాలి, దాసనోడు గెలిపియాలి. గెలిస్తే నీలాంటి గరీబోళ్లకు ఈరోజు కేసీఆర్ అందరికి కూడా న్యాయం చేస్తుండు. కులం కులం లేదు, మతం లేదు, ఏది లేదు, నిరుపేద ఉంటే అయిపోయి ఆయన సాయం చేస్తుండు. కారు గుర్తుకేయాలి అవ్వా, కారు గుర్తుకేయాలి.